మనం వచ్చేటప్పుడు ఆ పసుపు కుంకుమ పళ్ళెం తీసుకో, త్వరగా వచ్చి.
పవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. ఓం మహాం ఆత్మదత్తాయ నమః స్వాహ. ఓం హ్రీం విద్యాదత్తాయ నమః స్వాహ. ఓం హ్రీం శివదత్తాయ నమః స్వాహ. ఓం మహాం ఆత్మదత్తాయ నమః స్వాహ. ఓం హ్రీం విద్యాదత్తాయ నమః స్వాహ. ఓం హూం శివదత్తాయ నమః స్వాహ. ఓం మహాం ఆత్మదత్తాయ నమః. ఓం హ్రీం విద్యాదత్తాయ నమః. ఓం హూం శివదత్తాయ నమః. ఓం మహాం శాంతకీటకలాయ నమః. ఓం మహాం ఆత్మదత్తాయ నమః. ఓం హ్రీం విద్యాదత్తాయ నమః. ఓం హూం శివదత్తాయ నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం అభివస్త్రాः సురసనాంజలిషాభిలేనో సుతాः అభిచంద్రావర్తమేనో విశ్వాः రథినో దేవసోమ సమత్సాంగ భూదేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. భూదేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యవతీం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యవతీం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. కర్తవేన ప్రజా భూతా మయి సంభవకర్దమ శ్రియం తారుజ మే కులే మాతరం పద్మమాలిని. వత్సాంగ గోదేవతాభ్యో నమః. సుమంగళద్రవ్యం సమర్పయామి.
పసుపు కుంకుమ విడివిడిగా వేయండి.
ఆజగేతే పరాజనే పూర్వారోహంత పుష్పిణీః తథాస్త పుండరీకాంతవస్త్రస్య గృహాయ మే. వత్సాంగ గోదేవతాభ్యో నమః. గంధద్వారాంధ్ర భూమీఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదళైర్యుతౌ ముక్తాచూర్ణసమాయుక్తౌ తాంబూలం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చిత్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో గమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనగరామినీం యస్యాం హిరణ్యం విందేయంతామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీ ముపక్వయే శ్రీర్నా దేవీ చ సదాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం కపిలాం కల్పయంతీం.
బేస్మెంట్ పెట్టేసుకోండి మీరు.
నమస్కరోమి చతస్రः తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అజనాయ విద్యతే. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదः स नः పరుషదతి దుర్గా स नः పరుష నమః. అగ్నే త్వం ధారయాభ్యో అస్మాన్
తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః సాష్టాంగ నమస్కారాన్ సమర్ప.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేవ వేద
ఈవో గారు ఒకసారి పట్టుకోండి.
సర్వస్య దిక్కే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి.
బాలా త్రిపుర సుందరి గారి రూపంలో దేవి గారు మనకి అందరికీ దర్శనమిస్తారు. ఇలాంటి ఇవాళ దసరా ఉత్సవాలు మొదలవుతున్నాయి. అందరికీ ఇక్కడికి వచ్చేసిన భక్తులందరికీ, ఈ ప్రజలకి అందరికీ కూడా ఈ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా ఈవో గారు ఎక్కడ అమ్మవారికి గుడిలో పూజలకి ఎటువంటి లోపం రాకూడదు. అలాగే భక్తులందరికీ బాగా దర్శనం జరిగింది అమ్మవారి పూజలు, అందరూ యాక్టివ్గా ఉండండి. తర్వాత ఈ ఆలయాన్ని నమ్ముకున్న పూజారులు ఇక్కడ ఉన్న అందరికీ జరగాలి. దీంట్లో ప్రభుత్వం ఏం చేయాలో ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వం చేయకపోతే భక్తులుగా మేమేం చేయాలో కూడా చెప్పండి. బట్ లోపం మాత్రం దయచేసి అమ్మవారి పూజలకి కానీ దసరా ఉత్సవాలకి వచ్చే భక్తులకి, దాన్ని అమ్మవారిని నమ్ముకునే అర్చకులకి అందరికీ, స్టాఫ్ అందరికీ కూడా అన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మిగిలిన అందరి సిబ్బందిని, పోలీసు వారిని, రెవెన్యూ వారిని, ఎండోమెంట్స్ వారిని అందరికీ నేను అందరినీ కోరుతున్నాను. ఎక్కడ ఎటువంటి ఒక్క చిన్న వచ్చే భక్తులకు కానీ వచ్చే మహిళలకు కానీ ఎక్కడ ఎటువంటి జరగకుండా శాంతి భద్రతలు, దాంతోపాటు ప్రతిదీ భక్తితో చేయాలి. తప్పకుండా అమ్మవారి దయ కైకలూరు పేరే శ్యామలమ్మ వారి పేరు మీద ఉంటుంది. తప్పకుండా ఇంత బాగా చేస్తున్నందుకు ఎక్కడ లోపం రాకుండా తప్పకుండా ఈ కార్యక్రమాలు అన్ని చేయాలని కోరుకుంటూ, మీరందరూ ఏది అడిగినా నాకు లోపం అక్కడ రాకూడదు. లోపం రాకుండా ఉంటానికి నాకు ఏం చెప్పినా కూడా ప్రభుత్వం తరఫున కానీ నేను కానీ చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా అందరికీ మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అంటారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలో రేపు మెడికల్ క్యాంప్ ఉంది. అన్నీ చాలా స్వస్థ నారి సశక్తి పరివార్ మీకు అందరికీ తెలుసు. ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారి నాయకత్వంలో అందరికీ, ప్రజలందరికీ చేస్తున్నారు. ఇవాళ నుంచి మనకి కొత్త, ఇవాళ నుంచి మొదలవుతే ఈ తగ్గించిన రేట్లు ఎప్పటి నుంచి? ఈ జిఎస్టీ తగ్గించి అన్నిటి ధరలు తగ్గినాయి, ఏది పెరగల. దయచేసి గుర్తుంచుకోండి, మనం కొనే ఏవి పెరగల, అవి తగ్గాలి. అన్ని షాపుల ముందు, అన్ని సేల్స్ ముందు అది దేని రేట్ ఎంత, జిఎస్టీ ట్యాక్స్ అంతా కూడా బోర్డులు పెట్టాలి. తప్పకుండా రేపు అసెంబ్లీ ఉండటం వలన రాలేకపోతున్నాం. రేపు స్వాస్థ నారీ సశక్తి పరివారాన్ని అందరికీ ఉచితంగా పరీక్షలు అన్నీ చేస్తారు. త్వరలోనే మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు, నేను వచ్చి ఒకసారి క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా మహిళలకి అందరికీ క్యాన్సర్ స్క్రీనింగ్ ఉందో తప్పకుండా మీరు ఒకసారి అనౌన్స్ చేసేయండి అవన్నీ. అలాగే.